ఇప్పుడే చెప్పారు సారు ఈ వివరాల గురించి. ఇదేంటంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు, అమ్మ మీకు ఎన్టీ రామారావు గారు గుర్తున్నారు ఎవరికైనా? గుర్తున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, చూసిన వాళ్ళు తెలియదండి. ఓకే ఓకే. అంటే ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే ఇప్పుడు నలభై రెండు సంవత్సరాలు అయిపోయింది, నలభై రెండు సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఆ రోజుల్లో నాకు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే చేసింది అతనే, ఎన్టీ రామారావు గారే. అసలు ఈ రేషన్ షాపులు పెట్టింది కూడా ఎన్టీ రామారావు గారే. పూర్వం లేవు, పూర్వం రేషన్ షాపులు లేవు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే రెండు రూపాయలకే కేజీ బియ్యం పథకం పెట్టి ప్రతి ఊర్లో కూడా రేషన్ షాపులు పెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మొత్తం రాష్ట్రం అంతా తెల్ల బియ్యం ఇవ్వాలని చెప్పి ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఈ స్మార్ట్ కార్డు అని ఇప్పుడు మనకి ఇలాంటి కార్డులు తయారు చేస్తాం. అప్పుడు మళ్ళీ ఈ కార్డు మీరు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్ పెట్టుకోవచ్చు, లేదా మీతో క్యారీ చేసి ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో వివరాలు కూడా ఉంటాయి. ఏంటా వివరాలు అంటే, ఇప్పుడు ఈ కార్డులు రాష్ట్రంలో అందరికీ ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అనుకొని ఈ కార్డులు తయారు చేయడం జరిగింది. ఈ కార్డు ఉపయోగం ఏంటి కూడా చెప్తాను నేను, మీ అందరికీ అర్థమయ్యేలాగా. ఈవేళ ఈ కార్డులు మన రాష్ట్రంలో సుమారు ఈవేళ స్టార్ట్ చేస్తున్న ముహూర్తం పెట్టే వేళ ఈవేళ నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో చేయాలని పెద్దలంటే సరే నేను వచ్చాను. నేను ఒక కోటి యాభై లక్షల మందికి ఇస్తున్నాం ఈ కార్డులు, ఒక కోటి యాభై లక్షల మందికి ఈవేళ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో చూసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే, నర్సీపట్నం అక్కడ పక్కన పెట్టండి, మన అనకాపల్లి జిల్లాలో చూసుకుంటే ఈవేళ ఐదు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై రెండు మందికి కార్డులు ఇస్తున్నాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం తీసుకుంటే ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి ఈ కార్డులు ఇస్తున్నాం. అంటే ఎనభై మూడు వేల మందిని ఇక్కడ పిల్లలేము మనం. ఎనభై మూడు వేల మంది ఇక్కడ రావాలంటే కష్టంగా అని చెప్పి ఈవేళ ఇక్కడ ప్రారంభించి రేపటి నుంచి మీ ఊరు వస్తారు, డిపో వైజ్ వచ్చి ఇంటింటికి కార్డులు ఇచ్చేస్తారు. ఇప్పుడే పెద్దలు ఆఫీసర్గా చెప్పారు, ఈ కార్డు వల్ల ఉపయోగం ఏంటంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది.
మీ అందరి దగ్గర ఇంచుమించు సెల్ ఫోన్లు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో కానీ ఫీడ్ చేసుకుంటే మీరు రెండు మూడు నెలల క్రితం ఏ డేట్ తీసుకున్నారో కూడా మీకు వచ్చేస్తుంది. దాంట్లో మండలాల మీద తీసుకుంటే గొలుగొండ మండలానికి మీ నాయకులు కూడా రాసుకుంటే బాగుంటుంది. గొలుగొండ మండలానికి పదిహేడు వేల రెండు వందల నలభై ఐదు కార్డులు ఇస్తున్నాం. అలాగే నాతవరం మండలానికి ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై నాలుగు కార్డులు కార్డులు ఇస్తున్నాం. అలాగే మాకవరపాలెం మండలానికి పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు కార్డులు వస్తున్నాయి. అలాగే నర్సీపట్నం మండలం మున్సిపాలిటీ టౌను కలిపి ఇరవై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు, మొత్తం మీద ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈవేళ నేను నా చేతుల మీద ముహూర్తం చేస్తున్నాను. రేపు నుంచి మీ గ్రామాలు వచ్చి మీకు ఇచ్చేస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్ద సచివాలయ ఉద్యోగులు తీసుకుని వస్తారు. సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చి స్వయంగా మీ ఇంటింటికి వచ్చి ఇస్తారు. ఈ కార్డు మీ ఇంటి వద్దకే చెప్పాను కదా, ఈ కార్డు మీద ఓఆర్ కోడ్ అని ఉంటుంది, ఇంకా చెప్పాను కదా. ఆ కోడ్ మీరు ఫీడ్ చేసుకుంటే రేషన్ షాప్ వివరాలు తెలిస్తే ఫోన్లో చూసుకోవచ్చు, మీరు ఎవరిని అడగాల్సిన లేదు. రేషన్ కార్డు వివరాలు తెలిస్తే మీ కుటుంబ సభ్యుల వివరాలు కూడా దాంట్లో ఉంటాయి. మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఏంటనే వివరాలు కూడా ఈ కార్డులో ఉంటాయి. రేషన్ షాపులో ఏ సరుకులు తీసుకుంటున్నారో కూడా తెలుసుకోవచ్చు. డీలర్ గారు అబద్ధం ఆడడానికి వీల్లేదు. రేషన్ షాపులో ఏ సరుకులు ఇస్తున్నారో కూడా మీ కార్డులో మీ ఫోన్లో తెలిసిపోతుంది మీకు. అలాగే ఏ నెల ఎంత తీసుకుంటున్నారో కూడా తెలిసిపోతుంది, ఏ నెల ఎంత తీసుకుంటున్నారు. ఈ కార్డు కూడా మీరు ఎవరికి రూపాయి కూడా ఇవ్వద్దు. ఎందుకంటే ఒక్కొక్క కార్డుకి ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ఖర్చు అవుతుంది తయారు చేయడానికి. చంద్రబాబు గారు అన్నారు ఏమంటే, కొంతమంది చెప్పారు ముప్పై రూపాయలు తీసుకుందామంటే వద్దు, పైసా తీసుకోవద్దు, అందరికీ కార్డు ఫ్రీగా ఇచ్చామని చెప్పారు. అంటే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి కార్డుకి డబ్బులు ఇవ్వండి అంటే మాత్రం ఇవ్వద్దు, ఫ్రీగా ఇస్తాను ఎందుకు ఇవ్వాలి అడగండి కొంతమంది. అంటే అది ఇవన్నీ కూడా మీకు చెప్పాలని ఉద్దేశంతో ఇనాగ్రేషన్ ముహూర్తం చేస్తాను ఈవేళ. రేపటి నుంచి ఈ కార్యక్రమాల్లో మరి మండల నాయకులు, ఆ గ్రామంలో ఉన్న నాయకులు దగ్గరుండి అందరికీ కార్డులు అందేలా చూడాలని చెప్పి నాయకులందరినీ కోరుకున్నాను. దయించి రెండు రోజులు స్పేర్ చేయండి అయ్యా, మీకు చాలా సంతోషంగా ఉంది. అధికారులకి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక విషయం చెప్పాలా, అది రెండు నిమిషాలు మాట్లాడతాను నేను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే ఎక్కువ మంది శాతం మహిళల కోసం ఆలోచించే పార్టీ ప్రభుత్వం ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వం. నేను గంటా చెప్తాను, నేనేం పార్టీ మనిషి కాబట్టి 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 AYYANNAPATHRUDU పొగుడుతున్నారు అనుకోకూడదు. కారణాలు ఉన్నాయి, ఏ కారణం లేక నేను మాట్లాడను. ఎందుకు చెప్తానంటే, నేను కాంగ్రెస్ పార్టీని చూశాను, కమ్యూనిస్ట్ పార్టీని చూశాను, బీజేపీ పార్టీని చూశాను, తెలుగుదేశం పార్టీని చూశాను, వైసీపీ వైసీ వైఎస్ఆర్ పార్టీని చూశాను, అన్నీ చూశాను నేను. కానీ ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ శాతం ఆలోచించింది మహిళల కోసం. చెప్తే నా వివరాలు కూడా చెప్తాను, నేనే చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్టీ రామారావు గారు మీ అందరికి చాలా మంది తెలుసు, మళ్ళీ గుర్తు చేయాల, మనుషులకి మరుపు ఎక్కువ. నిన్న జరిగింది వాళ్ళు మర్చిపోతాం. అన్ని పాత్రలు అతనేసాడు. పూర్వం విలేజ్ల్లో పల్లెటూరు మారుమూల పనులకి వెళ్ళి రాముడు ఎవర్రా తెలుసా అంటే ఎన్టీ రాముడు బొమ్మ చూపించాడు. రాముడిలాగా ఉండేవాడు, కృష్ణుడు అయితే కృష్ణుడిలాగా ఉండేవాడు, భీముడు అయితే భీముడిలాగా ఉండేవాడు, దుర్యోధనుడు అయితే దుర్యోధనులాగా ఉండేవాడు. భగవంతుడి స్వరూపం ఆ విగ్రహం అతనికి ఇచ్చారు. అతని ఆలోచనలు కూడా అలాగుండే అమ్మా. ఒక రోజు మేము అందరూ, నేను అప్పుడు ఫస్ట్ టైం కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను అతని దగ్గర, ఎనభై మూడులో ఎమ్మెల్యే నేను. అందరినీ కూర్చోటి అడుగుకోడు, ఏం చేద్దాం అలాగని. అతని ఆలోచనలు రాజకీయ నాయకుడు కాదు, పుట్టుకుని నేనైతే మా తాతగారు ఎమ్మెల్యే, నేను వచ్చి అలవచ్చాను. రాజకీయ నాయకుడు కాదు, సినిమాలో నటించిన నటుడు. రాజకీయాలు అంటే ఏమీ తెలియదు అతనికి. అయినా సరే అతను ఆలోచన చూస్తే ఎవరికీ రావాలని ఆలోచన చేయదు. మొట్టమొదటి రోజు సమావేశం పెట్టి మాతో ఎమ్మెల్యే కూర్చోబెట్టి ఒక క్వశ్చన్ వేసారు, ప్రశ్న వేసారు మాకు, తండ్రి ఆస్తిలో మగవాడికి వాటా ఉంటుంది, ఆడవాళ్ళకి వాటా ఎవరు అడిగారు మమ్మల్ని. ఇప్పుడు అప్పుడు అంతే కదా, ఆడపిల్లలు అంటూ పెళ్లి చేసి పంపిస్తాడు మనం, ఆస్తి ఏమో కొడుకు రాస్తారు తండ్రి, అంతే కదా. ఎన్టీ రామారావు గారు ఎన్టీ రామారావు గారు చూసి అప్పుడు భారతదేశం మొత్తం మొత్తం మొదలెట్టారు. ఆ ఆలోచన ఆలోచన అనుకొచ్చింది, తండ్రి తండ్రికి కూతురు సమానం, కొడుకు సమానం కదా అన్న ఆలోచన ఉంది. రెండోది, పూర్వం మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లో ఆడవాళ్ళు వచ్చేవారు కాదు, అన్ని పదవులు మగవాళ్ళు చేసేవారు. ఒక రోజు ఏమన్నాడంటే, ఆడవాళ్ళు రాజకీయాలకు ఎందుకు రావట్లేదు అడిగాడు. వాళ్ళు మహిళలకి ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఇచ్చిన మొట్టమొదటి వ్యక్తి నందమూరి తారక రామారావు.
అప్పుడు మగవాళ్ళు చాలా మంది కలిశారు, ఆ సీట్లో దిగేస్తున్నారండి. మరి ఈవేళ ఆడవాళ్ళు ఎంపీటీసీలు గారు కానీ, వార్డు మెంబర్ గారు కానీ, పంచాయతీ కమిషనర్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ అందరూ గెలుస్తున్నారంటే వచ్చింది ఆ రాజకీయాలు వచ్చారంటే ఆ మహానుభావులు పెట్టిన భిక్ష. మన మన ఆంధ్రప్రదేశ్ యాక్టర్లు Anitha home minister, home minister అంటే మొగలు చేసే పూర్వం ఇవాళ దంచేత్తం పడుతున్నారు. అంటే ఆడవాళ్ళు కూడా చేయగలరని నిరూపించిన వ్యక్తి అతను. మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు బాగా చేస్తారండి. రెండోది ఏంటంటే ఉద్యోగాలు. పూర్వం ఉద్యోగాలన్నీ మగవాళ్ళు చేసేవారు, గవర్నమెంట్ ఉద్యోగాలన్నీ మగవాళ్ళు చేసేవారు. నేను ఆడవాళ్ళు చేసుకోకూడదు అడిగాను. లేదు సార్, మొదటి నుంచి ఎలా వస్తుంది సార్ ఆనవాయితీ, ఏ ఆనవాయితీ అంటే కాదు, గుడ్డ ఆనవాయితీ మాట్లాడినాను. దాంట్లో ఉద్యోగాల్లో కూడా ఆడవాళ్ళకి ఇంత ఇంత రిజర్వేషన్, వంద ఉద్యోగాలు ఉంటే ఇన్ని ఉద్యోగాలు ఆడవాళ్ళకి ఇచ్చమన్నాడు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు కూడా తుపాకు పట్టుకుని ఉద్యోగాలు చేశారు. ఆ స్ఫూర్తి మొట్టమొదటి ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అందుకే నేను ఇప్పుడు బతుకున్నా లేకపోయినా ఈ రోజు కూర్చున్నది కారణం అది. తర్వాత డ్వాక్రా గ్రూపులు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు. డ్వాక్రా గ్రూపులు మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో పెట్టాం మనం. మనల్ని చూసి అన్ని రాష్ట్రాలు పెట్టారు. అందరికీ వెళ్ళి నమస్కారం పెట్టడానికి వెళ్ళాను సార్, మీ దయ వల్ల చిన్న వయసు, అప్పుడు నాకు ఇరవై ఐదు సంవత్సరాలు, చిన్న వయసులో ఎమ్మెల్యే అయిపోయాను. ఇప్పుడు మీ దయ వల్ల ఈ వయసులో ఎమ్మెల్యే ఏం సారంటే తమ్ముడు తమ్ముడు కూడా తమ్ముడు గారు అని ఉన్నాడు. అతను పెద్ద వయసు, అరవై సంవత్సరాల వయసు, నాకేమో ఇరవై ఐదు. నేను అన్నాను ఎటకారం చేస్తారు అన్నగారని. ఎటకారం ఏంటి అన్నాడు. మరి మీరు నన్ను గారు తమ్ముడే అంటే బాగుంది, గారు ఏంటంటే సంస్కారం బ్రదర్ అన్నాడు. కాకినాడ పోయి చదువుకున్నాను, నాలాగా ఎంతమంది వెళ్ళగలరు సార్ కాకినాడ అని. నర్సీపట్నం డిగ్రీ కాలేజ్ ఇవ్వమంటే ఇరవై నాలుగు గంటలు ఆర్డర్ కాలేజీ, ఇరవై నాలుగు గంటలు మానవాడు ఏది కాదనలేదు. అతను అదే కాదు మన నర్సీపట్నం ఇది చేసింది కదా ఎన్టీ రామారావు గారు. అందుకే అతని ప్రాణం. ఎవరు చెప్పినా అతన్ని అలా నమ్ముకుని వెళ్తుంటారంటే degree college, polytechnic college, Narsipatnam polytechnic college అతను ఇచ్చింది. తర్వాత ఐటీఐ కాలేజ్ అతను ఇచ్చిందే. ఇప్పుడు బొద్దుపల్లి రెసిడెన్స్ కాలేజ్ స్కూలు పక్కనే గురుకుల పాఠశాల, అది కూడా అతను ఇచ్చిందే. ఇప్పుడు ఆ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, ఈ స్కూల్ ఇక్కడ స్కూల్లో చదువుకున్న వాళ్ళు విశాఖపట్నంలో ముప్పై మంది డాక్టర్లు ఉన్నారు ఇక్కడ చదువుకున్న పిల్లలు. వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చింది ఎన్టీ రామారావు కదా. అలాగే ఇప్పుడు నర్సీపట్నం హాస్పిటల్ పెద్ద హాస్పిటల్, ఇల్లు అడిగారు, ఆ చిన్న హాస్పిటల్ చిన్న పెంకుటిల్లు, ఎన్నిసార్లు పెద్ద హాస్పిటల్ అంటే ఒకేసారి వంద పడకల ఆసుపత్రి ఇచ్చినట్టు మహానుభావుడు ఎన్టీ రామారావు. అందుకే ఎంత మంచి చెప్పినా హాస్పిటల్ పేరు ఎన్టీ రామారావు హాస్పిటల్ ఇచ్చారు. చాలా మంది అన్నారు ఎలా పెట్టకూడదు, ఎలా పెట్టకూడదు, ఎందుకు పెట్టకూడదు, హాస్పిటల్ ఇచ్చింది అతను, అతని పేరు పెట్టాలని చెప్పి ఎన్టీ రామారావు ప్రభుత్వ ఆసుపత్రి పెట్టారు. ఇవన్నీ కూడా అతను ఇచ్చినే. నర్సింగ్ కాలేజ్, నర్సింగ్ పక్కన నడుస్తున్నారు భరోసా, అది కూడా అతను ఇచ్చింది. మాదారబాలు ఇంజనీరింగ్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ అవ్వచ్చు, దానికి పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అన్ని కూడా చదువు కానీ ఇటువంటి అన్నిటి కూడా ఆలోచించేది పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేత ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకో, మర్చిపోతూ ఉంటాం, మాకైతే ఉంది. అందుకే అప్పుడప్పుడు ఏ ఏ సమయం వచ్చినా అతని గురించి మాట్లాడుతూ ఉంటాను నేను. అంచేత మహానుభావుడి కళలు ఇవన్నీ నెరవేరాయి. దాన్ని మీ తరం, కొత్తగా వచ్చే తరం, ఈ మధ్యన పుట్టిన వాళ్ళు కానీ పెద్ద కుర్రోళ్ళు కానీ కూడా దీన్ని అనుసరించి ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, మరి మన గ్రామాభివృద్ధిలో ప్రజలు కూడా భాగస్వాములు అయ్యి అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. ఇవే కాదు, ఏ కార్యక్రమం వచ్చినా చూశారు, బస్ ఫ్రీ అన్నారు చంద్రబాబు నాయుడు గారు. మొదట ఏమన్నారంటే జిల్లా వరకే పరిమితం అన్నారు. మళ్ళీ అతనికి ఎవరు సలహా ఇచ్చారో రాష్ట్రం మొత్తం ఇచ్చారు. ఓకే, మన ఎలక్షన్లోకి ఇప్పటికే ఇచ్చారు. అది మన నష్టమా లాభం అని పక్కన పెట్టండి. మీరు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి మీ అందరినీ కోరడం కోసమే నేను ప్రత్యేకంగా ఈ రోజు ఇక్కడ రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి మీ అందరినీ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి ఆఫీసర్లకి, నాయకులకి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మీదే సెలవు తీసుకున్నాను.